Hello friends, welcome to our YouTube channel. ఎవరైనా మొదట నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి చేసేయండి. అనుభవమే గొప్ప గురువు. అది మొదట పరీక్ష పెడుతుంది, తర్వాత పాఠం చెప్తుంది. ఇంకా దీని గురించి తెలుసుకోవాలంటే ఒక చిన్న స్టోరీ మీకు చెప్తాను. రవి అనే యువకుడు ఇంజనీరింగ్ పూర్తయ్యాక పెద్ద కంపెనీలో ఉద్యోగం పొందాడు. కానీ అతను మొదట్లో చిన్న తప్పులతో ఉద్యోగాన్ని కోల్పోయాడు. వెంటనే నిరాశపడకుండా దాని నుంచి పాఠం నేర్చుకుని రెండవ ఉద్యోగం కోసం సిద్ధమయ్యాడు. కొన్ని నెలల తర్వాత మరింత మంచి ఉద్యోగం దొరికింది. నీతి ఏంటంటే అనుభవం మోసగించదు, అది మన తప్పుల నుంచే మేధస్సు ఇస్తుంది. మన శత్రువు మనలోనే ఉంటాడు, ఆలస్యత్వం రూపంలో. దీని గురించి తెలుసుకోవాలంటే సంధ్య అనే అమ్మాయి ప్రతిరోజు రేపు మొదలు పెడతా అని చెప్పుకుంటూ ఒక నీట్ ఎంట్రన్స్ కోసం సిద్ధం కాకుండా ఉండేది. చివరకు పరీక్ష సమీపించేసరికి ఆమె మానసికంగా సిద్ధంగా లేకపోయింది. తర్వాత తెలుసుకుంది, తన శత్రువు బ్రా బాహ్య ప్రపంచంలోనే కాదు, తన అలసత్వంలోనే ఉందని. దీని గురించి నీతి ఏంటంటే మన ముందున్న అడ్డంకి మన లోపలే ఉంటే దాన్ని గెలవడము మొదటి విజయమని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, చేసేయండి. నేను మీ VOICE OF KESAVAని. Thank you friends, thank you.